అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం వారాహి అమ్మవారి కథని చెప్పుకుందాం. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్తమాతృకలలో ఒకరిగా, దశ మహావిద్యల్లో ఒకరిగా కొలుస్తారు. ఈమె వరాహ అంటే పందిముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. అలాగే వారాహి అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయము ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలీ శక్తిని జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తల్లిని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈ తల్లిని మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వారాహి స్వామి అర్ధాంగి. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వారాహస్వామి నుండి వారాహిగా ఉద్భవించింది. దేవి మహత్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుని నుండి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, తన సేనను సంహరిస్తుంది. శంభుడు దుర్గాదేవిని ద్వంద్వయుద్ధం కోసం రమ్మని సేవలు చేస్తే ఆమె తిరిగి తన మాతృకలను తనలోకి ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణ ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండికా నుండి ఉద్భవిస్తుంది. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. ఆ తల్లి యొక్క వాహనం గేదెగా తెలుపబడింది. అయితే రక్తబీజుడికి కథలో ఈమె వారాహి రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. ఈ శక్తి దుష్ట శక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడింది. ఈ వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్ట సాధనమైన పనులైనా సరే త్వరగా పూర్తయిపోతాయని చెప్తారు. శ్రీ వారాహిదేవి మాతకి జై. ఈ వీడియో ద్వారా మీకు కొంత సమాచారం తెలిసినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.